భారతదేశంతో రష్యా సంబంధాలపైన ఆ దేశ అధ్యక్షుడు పుతిన్ కీలక వ్యాఖ్యలు చేశారు. వాణిజ్య విషయంలో ట్రంప్ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు భారతదేశం వాటికి తల వంచబోదని ఈ క్రమంలో అమెరికాకు తీవ్రమైనటువంటి హెచ్చరికలు చేశారు ఆయన. భారతదేశం ఎప్పటికీ కూడా అవమానాల్ని భరించదని కూడా ఆయన చెప్పుకొచ్చారు. అక్టోబర్ 2న దక్షిణ రష్యాలోని సోచీలో జరిగినటువంటి అంతర్జాతీయ వాల్దాయి చర్చా వేదికలో ఆయన ప్రసంగించారు. భారత్తో సహా 140 దేశాల ప్రతినిధులు అందులో పాల్గొన్నారు. మరి ఈ సందర్భంగా రష్యా నుంచి ముడి చమురు కొనుగోలు తగ్గించమని భారత్పై అమెరికా ఒత్తిళ్లు చేయటం పట్ల పుతిన్ తీవ్రంగా అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఇలాంటి చర్యలు అమెరికా ఆర్థిక వ్యవస్థకే నష్టాన్ని కలిగిస్తాయి తప్ప భారత్కి ఏం కాదని ఆయన చెప్పటం, అలాగే భారతదేశం ఎప్పటికీ కూడా అవమానాన్ని అంగీకరించదు. ఒకవేళ రష్యా చమురు కొనుగోలు ఆపితే 9 నుంచి 10 బిలియన్ డాలర్ల వరకు ఆ దేశానికి నష్టాలు తప్పవు మరి అన్నారు. అయితే మోదీ నా స్నేహితుడు, ఆయన గురించి నాకు బాగా తెలుసు కాబట్టి ఆయన అలాంటి నిర్ణయాలు తీసుకునే వ్యక్తి కాదు. భారత ప్రజలు తమ నాయకత్వాన్ని, నిర్ణయాలను గమనిస్తున్నారు. వారు ఎప్పటికీ ఇతరుల ముందు అవమానాన్ని సహించరు అని పుతిన్ చెప్పినటువంటి సందర్భం. ఇలాంటి ఒత్తిళ్లు అమెరికా ఆర్థిక వ్యవస్థకే నష్టాన్ని కలిగిస్తాయి అని ట్రంప్కి ప్రత్యేకంగా ప్రస్తావించారు ట్రంప్ని. మరి ఇట్లాంటి నిర్ణయాలతో ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేటు పెంచాల్సి వస్తుంది. దీనివల్ల అమెరికా ఆర్థిక వృద్ధే మందగిస్తుంది అని కూడా హెచ్చరించారు. అయితే ప్రధాని మోదీతో నాకున్నటువంటి సంబంధం ఆత్మీయత, నమ్మకంతో నిండినది. భారత్తో వ్యాపార అసమతుల్యత తగ్గించేందుకు చర్యలు తీసుకుంటాం. భారతదేశం నుంచి వ్యవసాయ ఉత్పత్తులు, ఔషధాలు ఎక్కువగా కొనుగోలు చేస్తాము. ఇందుకోసం డిసెంబర్లో భారత్లో పర్యటించ ఉన్నట్లు ఆయన ప్రకటించారు. అయితే అమెరికా న్యూక్లియర్ విద్యుత్ ఉత్పత్తిలో రష్యా యురేనియం పైన ఆధారపడుతుంది అమెరికా. మేము అమెరికా మార్కెట్కు రెండవ అతిపెద్ద యురేనియం సరఫరా చేస్తున్నాం మేము అని పుతిన్ గుర్తు చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇతర దేశాలపై చమురు కొనుగోలు విషయంలో ఒత్తిడి చేయటం అమెరికా ద్వంద్వ వైఖరికి ఇది ఒక నిదర్శనమని పుతిన్ విమర్శించారు. నమస్తే.